అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ నైంటీ వన్. ఒరే, ఒకసారి విరాజ్కి కూడా కాల్ చేయి. నువ్వు నేను అనుకోకుండా ప్లాన్ చేసుకున్నట్టే విరాజ్ కూడా ప్లాన్ చేసుకుంటే, అందుకే వాడికి కూడా ఒకసారి కాల్ చేసావనుకో, అప్పుడు అందరం కలిసి ఒకే ప్లేస్కి వెళ్దాం. రే ఎదవా, అది ఏమన్నా పిక్నిక్ స్పాట్ అనుకుంటున్నావా అడిగాడు అర్జున్ పడి పడి నవ్వుతూ. ఆహా అలా కాదు, అయినా అక్కడ సహస్ర విరాజ్ సెట్ అయ్యారో లేదో కూడా తెలియడం లేదురా. సహస్ర ఇప్పటికైనా విరాజ్ని అర్థం చేసుకుంటే బాగుండు. లేదు, వాళ్ళిప్పుడు అన్యోన్యంగానే ఉన్నారు చెప్పాడు అర్జున్. నీకెలా తెలుసు బావా? అది నిన్న సహస్ర ఇంటికి వచ్చింది, అప్పుడు జాను అడిగితే తను చెప్పిందంట అంటూ జాను చెప్పింది మొత్తం చెప్పాడు అర్జున్ రిషికి. అమ్మయ్యా అయితే పర్వాలేదులే అంటూ కొంచెం సేపు మాట్లాడుకొని ఇక ఇద్దరు ఒకే రోజు తమ భార్యల్ని తీసుకొని మాల్దీవ్స్కి స్టార్ట్ అవ్వాలి అని ప్లాన్ వేసుకున్నారు. ఎవరో మా బాబాయికి చెప్పారంట, నన్ను భరించే కంటే సన్యాసం తీసుకుంటే బెటర్ అని, అందుకే బట్టలు ప్యాక్ చేస్తున్నాను విరాజ్ వైపు కాకుండా పక్కకి తిప్పుకుంటూ చెప్పింది. కృష్ణ సార్, నాకు నీ కూతురు దగ్గర నన్ను ఇరికించేశారు కదా అనుకుంటూ తల కొట్టుకుంటూ ఉన్నాడు విరాజ్. అది కాదమ్మా అంటూ తన దగ్గరికి అడుగులు వేశాడు విరాజ్. అక్కడే ఉన్న షాంపూ బాటిల్, పౌడర్ డబ్బా, దువ్వెన ఇలా ఏది పెడితే అది అన్నీ విరాజ్ మీదకి విసిరేస్తుంది సహస్ర. ఒసే, నేను ఈ మాట ఎప్పుడు చెప్పలేదు, మన పెళ్ళైన కొత్తలో, అంటే లైక్ మన ఫస్ట్ నైట్ అయిన తర్వాత చెప్పాను. అది కూడా కొంచెం టంగ్ స్లిప్ అయ్యాను అంతే, మనసులో ఆలోచన లేకుండా రాదు కదా అంటూ అక్కడి నుంచి బయటికి అడుగులు వేస్తూ ఉంది సహస్ర. వెళ్తున్న సహస్ర చేయి పట్టి ఆపేస్తూ, అంతేనా నువ్వు మీ ఆయన్ని అర్థం చేసుకుంది ఇదేనా? టూ బ్యాడ్, పోరా నాతో మాట్లాడుకు, నేను నీతో పాటు హనీమూన్కి రావడం లేదు, నువ్వు ఒక్కడివే వెళ్ళు. ఒసే, నేను ఒక్కడినే వెళ్తే అది హనీమూన్ ఎందుకు అవుతుంది? అయోమయంగా భార్య వైపు చూస్తూ అడిగాడు. ఏమో నాకేం తెలుసు, లేదంటే నన్ను భరించలేకపోతున్నావు కదా, ఇంకెవరినైనా తీసుకుని వెళ్ళు. అవును మరి, నిన్నే భరించలేకపోతున్నాను అంటే మళ్ళీ ఇంకొకరు అవసరమా నాకు? ఈ జన్మకి నువ్వు చాలే బంగారం అంటూ సహస్రాన్ని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నాడు. సర్లే, దీనికి పనిష్మెంట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అంది సహస్ర విరాజ్ వైపు చూస్తూ కోపం నటిస్తూ. ఏంటది, రెండు ముద్దులిచ్చి కూల్ చేయాలా?
అంత సీన్ లేదు, రెండు రోజులు నేను సత్య దగ్గర పడుకుంటా, అదే నీకు పనిష్మెంట్. ఒసే ఇది పనిష్మెంట్ కాదే, అంతకంటే ఎక్కువ. ప్లీజ్ బంగారం, అంత పని మాత్రం చేయకు. దానికంటే నా లాఠీ తీసుకొని నన్ను కొట్టు పర్లేదు, అంతేకాని నువ్వు నీ మొగుడిని వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పకే. హలో, నేనేమీ ఎక్కడికి వెళ్ళిపోవడం లేదు, జస్ట్ రెండు రోజులు అంతే నవ్వు ఆపుకుంటూ చెప్పింది. నీకు రెండు రోజుల్లాగే ఉంటుంది కానీ నాకు మాత్రం రెండు సంవత్సరాల్లా ఉంటుంది అన్నాడు విరాజ్ విచారంగా ఫేస్ పెట్టి. అయితే హనీమూన్ క్యాన్సిల్ చేసేసుకో, నేను ఒక టెన్ డేస్ జాను దగ్గర ఉండి వస్తా. వద్దులే, దానికన్నా టూ డేస్ బెటర్ ముడుచుకుంటూ చెప్పాడు విరాజ్. విరాజ్ పెట్టిన ఎక్స్ప్రెషన్కి నవ్వుకుంటూ విరాజ్ బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి బయటికి అడుగులు వేసింది. నెక్స్ట్ ట్యూస్డే మనం స్టార్ట్ అవుతున్నాం, బట్టలు ప్యాక్ చేసుకోండి మేడం, ఒక పది రోజులకి సరిపడేలా. ఓకే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ అర్జున్ జానుకి విషయం చెప్పి తనని కూడా బట్టలు ప్యాక్ చేసుకోమని చెప్పాడు. ఇక చూస్తూ ఉండగానే ఆ నాలుగు రోజులు గడిచిపోయాయి. ముందు రోజు సహస్ర విరాజ్ స్టార్ట్ అయి వెళ్తే నెక్స్ట్ డే రిషి, మధు, అర్జున్, జాను నలుగురు స్టార్ట్ అయ్యారు హనీమూన్కి. ముందు రోజే మాల్దీవ్స్ చేరుకున్న విరాజ్ సహస్రాల సంగతి చూద్దాం ముందు. విరాజ్, వావ్, ఈ ప్లేస్ ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది. తమ రూమ్ విండోలోంచి కనిపిస్తున్న సముద్రాన్ని చూస్తూ చెప్పింది. సహస్రాని వెనుక నుంచి చుట్టేస్తూ, అంత బాగా నచ్చిందా? చాలా బాగా నచ్చింది, అండ్ thank you beach దగ్గరికి తీసుకొచ్చినందుకు. అమ్మాయి గారికి బీచ్ అంటే ఇష్టం కదా, అందుకే ఇక్కడికి తీసుకుని వచ్చాను. అవునా, సో స్వీట్ ఆఫ్ you అంటూ విరాజ్కి అభిముఖంగా తిరిగి విరాజ్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. అంతా బాగుంది కానీ ముద్దు పెట్టిన ప్లేసే బాలేదు మొహం ముడుచుకుంటూ చెప్పాడు. ఏంటి, ఏం బాలేదు? ముద్దు పెట్టడం బాలేదు అంటూ సహస్రాని రెండు చేతుల్లోకి ఎత్తుకొని మంచం మీదకి చేర్చాడు. విరాజ్ నో, ఇప్పుడొద్దు. సారీ సహస్ర, నాకు మాత్రం ఇప్పుడే కావాలి అంటూ సహస్ర మీదకి చేరిపోయాడు. ఆ కూలింగ్ ఎఫెక్ట్కి ఇద్దరి శరీరాల్లో ఏదో కావాలి అనే కోరిక స్పష్టంగా బయటపడుతుంది. ఒసే ప్రొసీడ్ అవ్వనా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. సిగ్గుపడుతూనే తల ఊపింది ఆమె. తన నుంచి ఆ మాట రావడం ఆలస్యం, మెల్లగా తన దాటిని మొదలుపెట్టాడు. డిమ్ లైట్స్లో తన భార్య ఎప్పుడూ కంటే మరింత అందంగా కనిపిస్తుంది. అలా తన పెదాలను అందుకుంటూనే తన టాప్లోకి చేతులు పోనిచ్చాడు. మెల్లగా ఒక్కో వలువని దూరం చేస్తూ పూర్తిగా తనని ఆక్రమించుకునే పనిలో పడ్డాడు. ఏంటి మేడం, రోజు కంటే రోజు చాలా అందంగా కనిపిస్తున్నారు కొంటెగా ఆమె చెవి దగ్గరికి చేరి హస్కీ వాయిస్తో అడిగాడు.
విరాజ్, అసలు ఇలాంటి మాటలు ఎలా వస్తాయి నీకు? పెళ్ళాం అందాన్ని చూస్తే ప్రతి మొగుడు ఒక పోయెట్ అయిపోతాడు తెలుసా? తన భార్య అందాలని వర్ణిస్తూ. చాలే, అయినా అసలు ఇలాంటి మాటలతోనే కనీసం తలెత్తుకోకుండా చేసేస్తున్నావు అంటూ పూర్తిగా విరాజ్లోకి ఇమిడిపోయింది. విరాజ్ కూడా తనని మాటలతో కవ్విస్తూ మురిపిస్తూ పూర్తిగా తనని ఆక్రమించుకున్నాడు. ఒక గంట తర్వాత, అవును శ్రీవారు, నాకు ఒక డౌట్ చెప్తారా? అబ్బో, మా శ్రీమతి గారు అడిగితే చెప్పకుండా ఉంటానా? ఏంటో చెప్పండి. అది మరి తమరికి పెళ్లికి ముందు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉండేదా, లేదంటే లవర్? విరాజ్ మనసు ఒక్కసారిగా కొంచెం భారంగా మారింది. హా, ఉండేది. తన పేరు వేద, వేదాక్షి అన్నాడు విరాజ్. అవునా, మరెందుకు విడిపోయారు? అంటే నా లైఫ్లోకి నువ్వు రావాలి అని రాసింది, అందుకే విడిపోయాం. అరే, నేను నిజంగా అడుగుతున్నాను, చెప్పు అంది సహస్ర. లేదు, తను యాక్సిడెంట్లో చనిపోయింది ఫోర్ ఇయర్స్ బ్యాక్ చెప్పాడు విరాజ్. ఆ మాటకి విరాజ్ వైపు చూస్తూ, నిజంగా చెప్తున్నావా? అవును, నిజంగా నేను చెప్తుంది నిజమే. నేను బీటెక్లో ఉన్నప్పుడు తను నాకు పరిచయం, నా జూనియర్ తను, అచ్చం నీలానే ఉండేది. లైక్ మీ ఇద్దరి మనస్తత్వాలు ఒకటే, అందుకే నాకు నిన్ను చూడగానే నచ్చేశావు. నువ్వు చేసే ప్రతి పనిని నేను ఎంజాయ్ చేస్తాను చెప్పాడు విరాజ్. నేను ఐపీఎస్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని తిరిగి ఇంటికి వచ్చాను. తను కూడా బెంగళూరులో ఉండి జాబ్ చేసేది. నేను వచ్చాను అని తెలిసి నన్ను మీట్ అవ్వడం కోసం కారులో స్టార్ట్ అయింది. కానీ అనుకోకుండా కార్ బ్రేక్ ఫెయిల్ అయ్యి తన కంట్రోల్ తప్పి ముందున్న పెద్ద కంటైనర్ని గుద్దేసింది. So spot dead. కనీసం తన మొహం కూడా గుర్తుపట్టలేనంతగా నుజ్జు నుజ్జు అయిపోయింది. తన కార్ నెంబర్ని బట్టి అదే తను అని గుర్తుపట్టాల్సి వచ్చింది చెప్పాడు విరాజ్ కంటి నిండా నీళ్లతో. I'm sorry Viraj, నాకు నిజంగా తెలీదు తన గురించి. I'm sorry చెప్పింది సహస్ర కూడా బాధగా. సర్లే వదిలే, వేదా ప్లేస్లోకి నువ్వొచ్చావు. నిజంగా నిన్ను చూస్తే నాకు ఒక్కొక్కసారి వేదాన్ని చూసినట్టే అనిపిస్తుంది. నీ మాట తీరు తన మాట తీరు కూడా సిమిలర్గా ఉంటాయి, ఆలోచనలు కూడా. ఆ మాటకి చిన్నగా నవ్వి ఊరుకుంది సహస్ర. ఇక ఆ రోజు మొత్తం రూమ్కి పరిమితమయ్యారు సహస్ర విరాజ్ ఇద్దరు. ఇక నెక్స్ట్ డే ఈవినింగ్ టైంకి మాల్దీవ్స్లో ల్యాండ్ అయ్యారు ఇంకో రెండు ప్రేమ జంటలు. అక్కడి నుంచి రిసార్ట్కి వెళ్ళి రెండు కాటేజెస్ బుక్ చేసుకుని ఎవరి కాటేజ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. బావా, ఈ ప్లేస్ ఎంత బాగుందో కదా. నిజంగా అక్కకి చిన్నప్పటి నుంచి బీచెస్ అంటే చాలా ఇష్టం. అక్క కానీ ఇక్కడికి వస్తే బీచ్ దాటి ఇంకా వేరే ప్లేస్ కూడా చూడదు అంది నవ్వుతూ. అవును అనుకోండి మేడం, కానీ ఈ టైంలో మీరు ఆలోచించాల్సింది మీ అక్క గురించి కాదు, నీ మొగుడు గురించి, అంటే నా గురించి అంటూ వెనక నుంచి ఆమెని గట్టిగా హత్తుకున్నాడు.
బావా రాగానే మొదలు పెట్టేశావా? అయినా ఇంకా ఫ్రెష్ అవ్వాలి, తినాలి, ఇన్ని పనులున్నాయి. హలో మేడం, కాస్త శాంతించండి. ఈరోజు కొంచెం స్పెషల్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. నైట్కి మన స్టే కూడా ఇక్కడ కాదు, సో ఫాస్ట్గా రెడీ అయ్యి బెడ్ మీద ఒక కవర్ పెట్టాను, ఆ కవర్లో ఉన్న డ్రెస్ వేసుకో. ఏముంది ఆ డ్రెస్లో? ఆ మాటకి ఆమె మెడవంపున ఒక పంటి ఘాటు బహుమతిగా ఇచ్చి, అన్నీ చెప్పకూడదే, నువ్వు చూసి వేసుకోవాలి అంతే, వెళ్ళి ఫాస్ట్గా రెడీ అవ్వు, లేదంటే కంట్రోల్ తప్పి స్పెషల్ అది ఏం లేకుండానే ఇక్కడ నా ఫుల్ మీల్స్ తీసుకుంటా. అర్జున్ మాటలకి ఎక్కడ లేని సిగ్గు ముంచుకొస్తూ ఉంటే పో బావా అంటూ అర్జున్ నుంచి విడిపించుకొని వాష్రూంలోకి పరుగు తీసింది. జాను బిహేవియర్కి నవ్వుకొని ఒక కార్ బుక్ చేశాడు. ఇక జాను ఫ్రెష్ అయ్యి ఆ కవర్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో మోకాళ్ల పై వరకు ఉన్న ఒక మినీ ఫ్రాక్ కనిపించింది. ఇలాంటి కోరికలు అయ్యగారికి బాగా ఉంటాయి. అయినా ఇప్పుడు ఇది నేను వేసుకొని తినడానికి బయటికి ఏం వెళ్తాను? ఒకవేళ నన్ను అన్నయ్య ఇలా చూస్తే ఛీ, చాలా చండాలంగా ఉంటుంది, ముందు ఈ బావకి సిగ్గులేదు అనుకుంటూ తన దగ్గర ఉన్న ఒక ప్లెయిన్ షిఫాన్ శారీ కట్టుకొని బయటికి వచ్చింది. ఓయ్, నేను నీకు ఏదో డ్రెస్లో రమ్మన్నట్టు గుర్తు, నువ్వేంటి ఇది వేసుకున్నావు? బావా, మనం తినడానికి బయటకు వెళ్తాం, నాకు నచ్చదు ఆ డ్రెస్లో నువ్వు చూస్తే ఓకే, కానీ ఇంకెవరూ చూడటం నాకు నచ్చదు బావా, ప్లీజ్ అంది జాను బతిమాలుతూ. అయితే ఆ డ్రెస్ పట్టుకుని పద, తినేసి వెళ్దాం అంటూ తనని తీసుకుని బయటికి వెళ్ళి డిన్నర్ కంప్లీట్ చేసి అక్కడి నుంచి ఒక ప్లేస్కి వెళ్ళారు. బావా, ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? సైలెంట్గా ఉండండి మేడం అంటూ తనని తీసుకుని లోపలికి వెళ్ళాడు. పద అంటూ తన చేయి పట్టుకొని లిఫ్ట్లోకి తీసుకుని వెళ్ళాడు. మైనస్ ఫ్లోర్ బటన్స్ ప్రెస్ చేయడం చూసి, బావా పైకి కదా మనం వెళ్ళాలి, కింద బటన్స్ ప్రెస్ చేస్తున్నావేంటి? సైలెంట్గా ఉండు, లేదంటే ఇక్కడే ముద్దు పెట్టేస్తా బెదిరించి చెప్పడంతో సైలెంట్గా ఉండిపోయింది జాను. లిఫ్ట్ డోర్ ఓపెన్ అయ్యేసరికి తన కళ్ళని మూసేశాడు. కొంచెం ముందుకి నడిచేసరికి తమ రూమ్ రావడంతో రూమ్లోకి వెళ్ళి డోర్స్ క్లోజ్ చేసి తన కళ్ళ మీద ఉన్న చేతుల్ని తీశాడు. ఆ రూమ్ మొత్తం వాల్స్కి బదులుగా గ్లాసెస్తో కవర్ అయ్యి ఉండడం అండ్ తమ చుట్టూ వాటర్ ఉండడం, ఆ వాటర్లో చేపలు ఉండడం చూస్తూ చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయింది జాను. బావా ఏంటిది? అర్జున్ జాను చుట్టూ చేతులు వేసి, ఎలా ఉంది?
బావా చాలా అంటే చాలా బాగుంది. అయితే ఇక్కడ నీ మొగుడు తప్ప ఎవరూ లేరు. అండ్ రేపటి వరకు మనం ఈ రూమ్ దాటి బయటికి వెళ్ళము. సో ఎప్పటికైనా మేడం గారు ఆ ఫ్రాక్ వేసుకుంటే చూసి తరించాలనుంది అంటూ చెప్పడంతో సిగ్గుపడుతూనే అర్జున్ నుంచి దూరం జరిగి ఆ కవర్ తీసుకొని అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళి ఆ ఫ్రాక్ వేసుకొని బయటికి వచ్చింది. జానుని అలా ఆ ఫ్రాక్లో చూసిన అర్జున్ ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.